ఇప్పుడు Devara వస్తుంది అంటే Devaraతో పాటు అవమానాలు కూడా వస్తున్నాయి నెగిటివ్ రివ్యూస్గా. ఈసారి నెగిటివిటీకి అమ్మమ్మ కూడా పాజిటివిటీ తీసుకురావాలి. అదే మీరు నేనే చేయాలి. ఇంపార్టెంట్గా వన్ ఏఎం షోస్ కూడా ఉన్నాయంటున్నారు. ఒకవేళ ఉంటే మనం ఊహించలేని ఒక అంధకారం Devaraని కప్పేబోతుంది. ఆల్రెడీ చెప్పానుగా, నెగిటివిటీ ఉంటుంది, ఇలాంటి వన్ ఏఎం షోస్ ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ వస్తాయి, నెగిటివ్ చేస్తారని చెప్పా ఆల్రెడీ. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే కింద ఉంటుంది, ఆ వీడియో చూడండి. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అండి, మీరు కానీ ఇంకా సినిమా చూడకపోయి ఉంటే అర్జెంటుగా టికెట్స్ బుక్ చేసుకుని సినిమా చూసిరండి. ఒక న్యూ వరల్డ్ ఎక్స్పీరియన్స్ అయితే పక్కా ఖచ్చితంగా ఇలాంటి సినిమా చూడాల్సిందే. ఒకసారి థియేటర్ ఎక్స్పీరియన్స్ ట్రై చేయండి. యాక్చువల్లీ ఈ వీడియోలో స్పాయిలర్స్ ఉంటాయి, నాన్ స్పాయిలర్స్ కూడా ఉంటాయి, ఓకేనా? కాకపోతే ఫస్ట్ నాన్ స్పాయిలర్స్ ఫినిష్ చేస్తాను, తర్వాత స్పాయిలర్స్ ఉన్నప్పుడు చెప్తా. మీరు ఇంకా చూడాల్సింది ఉంటే సినిమా స్కిప్ చేసేయండి, ఆర్ ఎల్స్ మీకు ఈ స్పాయిలర్స్ ఇంట్రెస్ట్ లేదన్నా కూడా you can skip it. But your at to watch అన్నా కూడా చూడొచ్చండి ఆ వీడియోని, ఎందుకంటే it will enhance your experience ఖచ్చితంగా. బట్ ఎనీవేస్ అది మీ ఇష్టం. It start. Career ఏముంది మావా, టీఎఫ్ఐ బాగుంటే చాలా. యాక్చువల్లీ నేను first day two times movie చూడడం అయితే జరిగిందండి. టూ టైమ్స్ చూసి వచ్చిన తర్వాత నా ఒపీనియన్ చెప్దాం అనుకున్నాను యాక్చువల్గా. బట్ అందరూ చేసే నెగిటివిటీకి యాక్చువల్గా తెలుసండి నెగిటివిటీ వస్తుంది అని చెప్పి నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ చెప్పాను. బట్ నెగిటివిటీ వస్తుందని తెలుసు, కానీ ఇలాంటి నెగిటివిటీ ఇంకా క్రియేట్ చేసుకుని వస్తారు అని నేను అనుకోలేదు. సో ఇప్పుడు నేనేమేం చేశానంటే అందరూ ఎవడేం మాట్లాడాడో చూసి దాన్ని బట్టి అకార్డింగ్లీ ఒక వీడియో చేద్దామని చెప్పేసి నిన్న అయిపోయా యాక్చువల్, లేకపోతే నిన్న ఇద్దరు. బట్ కమింగ్ టు మూవీ నాకైతే ఎక్కడ డిఫెక్ట్ అయితే అనిపించలేదండి. వాళ్ళందరూ చెప్తున్నంత నెగిటివిటీ అయితే నాకు ఎక్కడా కనబడలా. వాళ్ళు చెప్తున్నారు అంతే. ఫర్ అంటే కొరటాల శివ చేయాల్సిన పని తను చేశాడండి. అండ్ కమింగ్ టు ఎన్టీఆర్ గారు ఇంకా ఎక్స్ట్రాడినరీ అనమాట. యాక్షన్ సీక్వెన్స్లు కానీ, యాక్టింగ్ కానీ, డ్యాన్సులు కానీ, what ever it maybe, ఏమి ఇచ్చినా మామూలుగా లేదు. ఎందుకంటే మీరు క్లియర్గా ఎక్స్పీరియన్స్ అవుతారండి. ఇప్పుడు అండర్ వాటర్లో ఎవడన్నా స్విమ్ చేసి ఎలా కొడతాడు అన్న దాని మీద కూడా మంచి రీసెర్చ్ చేశారు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఎన్టీఆర్ గారు అండర్ వాటర్లో ఉన్నప్పుడు ఆ స్విమ్మింగ్ విధానం కానీ, ఆ అటాకింగ్ విధానం కానీ it's literally డిఫరెంట్గా ఉంది. అర్థమైందా? ఈ సెటప్ అంతా డిఫరెంట్గానే ఉందండి. మూవీ అయితే ఒక న్యూ ఎక్స్పీరియన్స్కి అయితే కన్ఫర్మ్ తీసుకొస్తుంది. కానీ దీన్ని కూడా నెగిటివ్ చేస్తున్నారండి. అది నాకు ఊహాతీతంగా ఉంది. ఎందుకంటే ఎవ్వరి పని వాళ్ళు చేశారండి, వాళ్ళ పనిని వాళ్ళు ఇచ్చి పడేశారు అంతే. అర్థమైందా? ఆ విఎఫ్ఎక్స్ డిజైన్ కూడా బాగాలేదంటారు అండర్ వాటర్. నాకైతే ఆ సీక్వెన్స్లన్నీ రియల్గానే అనిపించాయి. మరి వాళ్ళకి ఎందుకు అనిపించలేదో అంత పెద్ద ఎడిటర్స్ ఏంటో మనకు తెలియదు. నాకైతే అనిపించాయి జనరల్ ఆడియన్గా చూస్తే. ఇంక కొరటాల శివ గారు పాత సినిమానే మళ్ళీ తీసాడు, అదే రాసాడు అంటున్నారు. పాత సినిమాలు అంటే ఇప్పుడు సేమ్ సెటప్ అయ్యి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఏంటి అవెంజర్స్, డీసీ ఇలాంటి మూవీస్ తీసుకున్నా అక్కడ సెటప్ ఏంటి, గ్రూప్ ఆఫ్ హీరోస్ వెళ్ళి ఒక ఒక విలన్తో ఫైట్ చేస్తారు. ఓకే, అదొక సెటప్ అండి, అర్థమైందా? ఆ సెటప్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఆ సినిమాలు తెస్తే మనం ఓహో ఊహో అని చెప్పేసి చూసేసి మన సినిమాల్ని మనమే తక్కువ చేసుకుంటే <laughs> అనేది టీఎఫ్ఐకి అలవాటే కదా. ఏ పెద్ద హీరో సినిమా వచ్చినా నెగిటివిటీతోనే స్టార్ట్ అవుతుంది cinema. And coming to Anirudh, Anirudh B G M ఏమంటున్నారు అంటే ఒకటే బీజిఎంని పదిసార్లు కొట్టాడు అంటున్నారు. ఒకటే బీజిఎంని పదిసార్లు కొట్టినా ఆ న్యూ ఎక్స్పీరియన్స్ అన్నది మనకి తీసుకురాగలిగాడు కదా. అంటే ఇప్పుడు ఎమోషనల్కి సేమ్ బీ అంటే ట్యూన్ ఒకటే, అంటే ఆ మ్యూజిక్, ఆ వినబడే మ్యూజిక్ ఒకటే అయినా కూడా దాంట్లో ఎన్హాన్స్మెంట్ అనేది ఉంది కన్ఫామ్గా. నాకైతే అలా అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు కారానికి తమన్ గారు వెళ్ళి పదో పదిహేను బీజిఎంలు ఇచ్చాడండి. సీన్కో బీజిఎంలా కొట్టుకుంటూ వెళ్ళాడు. ఏమైనా హిట్ చేశారా? చేయలే కదా, అది నెగిటివ్ చేశారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే వీళ్ళు నెగిటివ్ చేయడానికి ఒక పాయింట్ కావాలంతే నెగిటివ్ పీపుల్కి. ఆ నెగిటివ్ చేస్తున్నారు అంతే, నథింగ్ మచ్. అవన్నీ ఇగ్నోరబుల్ అండి. మనం సినిమా చూడాలి. సినిమా చూస్తే సినిమాలో ఉన్న పాయింట్స్ మనకి ఎక్కుతాయి, అర్థమైందా? ఈ సినిమాలో వాళ్ళు ఏంటి మిస్ అయ్యారన్నది నేను టూ ఎండ్ ఆఫ్ the వీడియోలో ఖచ్చితంగా చెప్తానండి. Coming to second half lag అండి. సెకండ్ హాఫ్ నా వర్క్ అయితే నాకైతే మినిమం ల్యాగ్ అని అనిపించలేదు. ఇంకా అడిగితే ఫస్ట్ హాఫ్లోనే కొంచెం డిలే ఉంది మూవీ అని నేను అనుకుంటాను, కానీ సెకండ్ హాఫ్ అయితే ఇంట్రెస్టింగ్ గడిచిపోయిందండి. నేను కూర్చున్నాను, నేను కూర్చొని ఎంతసేపు చూస్తున్నాను కూడా నాకు అనిపించలేదు. నాకు వెంటనే అయిపోయినట్టు అనిపించింది సెకండ్ హాఫ్. నేను అందులోనే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను. అదే అంత లాగ్ ఉంటే నేను పడుకునేవాడిని కదా, నాకెలా తెలుస్తుంది? అంటే డైరెక్టర్ అక్కడ క్లియర్గా క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేయడు. ఇంట్రడ్యూస్ చేయలేనప్పుడు మనం చూడకపోతే మనకు అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ కూతురు ఉందని చాలామందికి అర్థం కాదు, అంటిల్ అండ్ అన్లెస్ ఆ కూతురు సీన్ వచ్చే వరకు కూడా. ఏదేమైనా N T R fans keep your heads up, తోల్ తీర్చారంతే. ఇంకా కమింగ్ టు ఆయుధ పూజ అండి. ఆయుధ పూజ అనే సాంగ్ మీరు థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ అవ్వాలి అన్న మాట ఎవడన్నా నాకు తెలియదు, కానీ ఇది పర్ఫెక్ట్. ఆయుధ పూజలో ఎన్టీఆర్ డ్యాన్స్ కానీ ఆ విజువల్స్ కానీ మీకైతే పిక్చర్ పీక్స్ అయిపోతాయండి. నాకైతే అయిపోయింది. నాకు అది ఎందుకు రిలీజ్ చేయలేదు అన్నదానికి ఒక ఆన్సర్ అయితే నేను సినిమా చూసిన తర్వాత, ఆయుధ పూజను చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఫస్ట్ ఫస్ట్ ఆ సాంగ్ అదే. You can you can real experience the magic అండి. నాకైతే అలాగే అనిపించింది. ట్రైలర్లో ట్రైలర్లో క్రింజ్ సీన్ ఉందండి, ఎన్టీఆర్ చాలా వరస్ట్గా ఉన్నాడు, అదే టవల్ అలాగ వేసుకొని వెనక్కి తిరిగినప్పుడు బ్లాస్ట్ అవుతుంది కదా బ్యాక్ సైడ్, చాలా రొటీన్ సీన్ అన్నారు. బట్ ఆ సీన్ థియేటర్లో చూసినప్పుడు you can feel that emotion అండి. నాకైతే ఎమోషన్ ఫీల్ అయ్యాను నేను, అర్థమైందా? అంటే అందరూ అంత పెద్ద కంటైనర్ తోసేసాడు అది ఇది చెప్తారు, కానీ ఫస్ట్ నుంచి అక్కడ ఉన్న ఎమోషన్ చూడండి, తర్వాత అక్కడ చేసిన పనిని చూడండి. నాకైతే ఆ ఎమోషన్ క్లియర్గా తను చెప్పిన మాటకి, తను చెప్పిన చేసిన దానికి నాకైతే క్లియర్గా ఎమోషన్ క్లిక్ అయిందండి. నాకైతే నాకైతే అది అది క్రింజెస్ట్ సీన్ కాస్త ఎపిక్ సీన్గా మారిపోయింది అనిపించింది. ఇక్కడి నుంచి అయితే స్పాయిలర్స్ ఉంటాయండి. If you are not wishing to see, you can skip it. Thanks for watching and let's begin. అసలు ఎందుకు నచ్చలేదండి సినిమా, అసలు ఎందుకు నచ్చలేదు నాకైతే అర్థం కావట్లేదు. నేను రెండుసార్లు సినిమా చూసి వచ్చిన తర్వాత కూడా థర్డ్ టైం మళ్ళీ అలా అనిపించింది. అంటే ఓకే ఒప్పుకుంటా, మార్నింగ్ కొంచెం ఫ్యాన్స్ హడావుడిలో నాకు ఫస్ట్ వెళ్ళిన షోకి నాకు అంత అర్థం కాలేదు చాలా పాయింట్స్. కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు నాకు కొన్ని పాయింట్స్ అర్థమయ్యాయండి. థర్డ్ టైం వెళ్తే ఇంకా బాగా అర్థమవుద్ది సినిమా అని నాకు అనిపించింది. అంటే త్రీ టైమ్స్ వెళ్ళాలా, అంత డబ్బులు పెట్టాలా ఒక సినిమా మీద అంటే దట్స్ మీ విషయం అండి. కాకపోతే నాకు అనిపించింది, నేను చెప్తాను అంతే. అండ్ అదేంటంటే నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి, అవి అడుగుతాను. దాని తర్వాత నెగిటివ్ అవుతుందా అవదా, నెగిటివ్ చేయగలమా లేదా అన్న దాని మీద ఒక ఆలోచన చేయాలి. యాక్చువల్లీ మూవీ టూ క్యారెక్టర్స్ దగ్గర స్టార్ట్ అవుతుందండి, ఇతి అండ్ దయ. వాళ్ళిద్దరిని పట్టుకోవడం కోసం మాత్రమే పోలీస్ స్టార్ట్ చేస్తారు ఇన్వెస్టిగేషన్ అంతే. బట్ వాళ్ళిద్దరి కోసం మనం మళ్ళీ ఎక్కడ వినం, చూడం. బట్ వాళ్ళిద్దరూ ఎవ్వరు అని థింకింగ్ ఎవరైనా చేశారా? Imagine what if they are within the characters. చూడడానికి ఆయన చూపించాడా, మనం ఎలా చూస్తాం అంటే అవును ఒప్పుకుంటాను, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది, ఎపిసోడ్ వైజ్లో తీసుకుంటూ వెళ్ళిపోయారు సినిమాని. బట్ అది ఎందుకు జరిగిందంటే తన ప్రీవియస్ మూవీలో జరిగిన నెగిటివిటీ, ఆ ల్యాగ్ అనేది ఏదైతే ఉందో అది ఉండొద్దు అని చెప్పి అలా తీసినట్టు నాకైతే అనిపించింది. మరి మీకు అనిపించిందో నాకు తెలియదు. దేవర అక్కడ ఇంటర్వెల్ దగ్గరే చచ్చిపోతే ఎందుకని ఎవడు స్మగిల్ చేయలేదు అని చాలామంది అడుగుతున్నారండి. దాంట్లో నాకు దొరికిన ఆన్సర్ ఏంటంటే ఇంకొక థింగ్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఉంది అక్కడ. వాళ్ళ కొడుకే వాళ్ళ నాన్న చంపాడు, అది ఏ టైంలో చంపాడు ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఎందుకు చంపాడు, ఏ పరిస్థితులు చంపాడు, అసలు పాసిబిలిటీస్ ఏంటి, చంపడానికి ఎవరిని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారా, ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఎవరు అంటే దేవరాన్ని అయితే చంపేశాడు, చంపేసిన తర్వాత ఎవడన్నా ఎందుకు వెళ్ళలేదు, అందరూ భయపడి ఎందుకు అయిపోయారు అంటే ఒకవేళ వెళ్ళిన తర్వాత ఎవరు అటాక్ చేస్తారు అక్కడ చేసే ఉంటారు. వీటిలన్నిటికీ ఏంటంటే ఒకవేళ దేవరాన్ని చంపడానికి గల కారణం అది కాకపోతే, అంటే దేవరాన్ని చంపిన సెటప్ ఆ ఇంటర్వెల్ సెటప్ వేరైతే కాస్త మీరు అబ్జర్వ్ చేయండి.
ఇంటర్వెల్లో వాళ్ళు రాయి మీద రాసిన సెటప్ అంతా ఒకటి, ఇంటర్వెల్ అదే ఆ సెటప్ ముందే వచ్చిన ఫైట్ ఉంటుంది చూసారా, ఆ సెటప్ అంతా ఒకటి. ఈ రెండు వేరు వేరు సెటప్స్, అంటే రెండు వేరు వేరు టైం లైన్స్ ఏమో నా డౌట్, నాకు వచ్చిన డౌట్ నేను సినిమా రెండుసార్లు చూసిన తర్వాత. ఎందుకంటే it's like అలాగా సెన్స్ లేదు. ఎందుకంటే టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎవరైనా సముద్రం ఎక్కితే మనల్ని చంపుతాడు, అదొకటి ఉంది పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే వాళ్ళ కొడుకు ఎవడైతే ఉన్నాడో వాడు నేర్చుకుని ఉండొచ్చు కదా ఈ విద్య అంతా, ఎందుకు అంటే why not? ఎందుకంటే నా డౌట్ ఏంటంటే వాళ్ళ నాన్న అంటే దేవర మీసం కూడా మొలక ముందు ఒక సొరచేపనే చంపి తీసుకొచ్చాడని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది ఒక క్యారెక్టర్ నుంచి. అది ఆ క్యారెక్టర్ చెప్పాడంటే వాళ్ళ నాన్నకి అంత క్యాలిబర్ ఉందంటే వాళ్ళ కొడుకు కూడా ఉండి ఉండే అవకాశాలు ఉన్నాయి కదా, లేకుండా పోలేదు, అది కూడా జరిగి ఉండొచ్చు కదా. నాకున్న ఇంకో మేజర్ డౌట్ ఏంటంటే what if Devara trained Vara? నేను ఇందాక ఒక మాట అన్నాను, what if there within the characters అని. ఎవరు? ఇతి అండ్ దయ. నాకు ఒక క్యారెక్టర్ మీద డౌట్ ఉందండి, ఏంటంటే ప్రకాష్ రాజ్. ప్రకాష్ రాజ్ అయితే చాలా డౌట్ఫుల్గా యాక్ట్ చేసాడు. నా డౌట్ ఏంటంటే if what if is ఇతి, అంటే స్టార్టింగ్లో ఎవరి కోసం అయితే సెర్చ్ చేసుకుంటూ వచ్చారో ఇతి అండ్ దయ, ఆ ఇతి అండ్ దయాలో ఇతి ప్రకాష్ రాజ్ అయితే ఏంటి? ఎందుకంటే తనకు అన్నంత స్టోరీ తెలుసు, అక్కడ రెడ్ సీలో ఎవరికీ ఆ స్టోరీ అంతా తెలియదు, తెలిసింది ఓన్లీ ప్రకాష్ రాజ్కి. దేవరా కోసం, వరా కోసం, what not everything, ప్రతిదీ అతనే చెప్తాడు సినిమాలో. అదో డౌట్ఫుల్గా ఉంది, ఎలా అతనికి తెలిసింది? అండ్ సెకండ్ థింగ్, క్లైమాక్స్లో పొడువు జస్ట్ ఎక్స్ మార్క్ పెట్టమంటాడు అంతే, చంపడం కాదు అది, జస్ట్ ఒక ఎక్స్ మార్క్, వీపు మీద ఎక్స్ మార్క్ పెట్టడం అది. అది పెట్టమంటే దానికి తన తన యాక్ట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది చాలా ఓవర్గా ఉందన్నమాట. అంటే నేను నీ, నీ రక్తం నేను చూసేది ఏంటి, నేను అలాంటి కాదు అని ఏదో చెప్పడానికి ట్రై చేసినట్టు అనిపించింది. సో అదొక పాయింట్ అనిపించింది. లైక్ ఏంటంటే అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు, జస్ట్ ఒక ఎక్స్ మార్క్ అంతే, చంపడం కాదు అది, it's for a good thing కదా అని అనిపించింది. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ డ్యాన్స్ చేసే ముందు ప్రకాష్ రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకు? తనకి తెలుసా ఇదంతా జరుగుతుందని? ఈ ప్లాన్లో ఏమన్నా తను పార్ట్ ఉన్నాడా? అండ్ ఇంకొక డౌట్ఫుల్ క్యారెక్టర్ ఎవరంటే Srikanth. It's he's too good అనమాట. అంత మంచిగా మనుషులు ఉంటారా? First point. And second point ఏంటంటే సైఫ్ అలీ ఖాన్కి అజయ్కి మధ్య జరిగిన క్లాష్లో తను ఎక్కడ కనపడ్డు, అది ఫ్యూచర్ అంటే ప్రజెంట్లో ఉన్న దాంట్లో తను కనపడ్డు. ఎందుకని కనపడ్డు? What if he's Daya?
ఇవన్నీ నా డౌట్స్ అండి, రియాలిటీ కాదు, బట్ ఇవన్నీ పాసిబిలిటీస్ కూడా అవ్వచ్చేమో అన్న డౌట్. అండ్ సినిమాలో మనకి చెప్పిన ఇంకొక చిన్న క్యారెక్టర్ అంటే మురుగన్, అదే మురళీ శర్మ గారు చేశారు ఆ రోల్. ఆ రోల్ కూడా కరెక్ట్గా అబ్జర్వ్ చేసి ఉంటారు ఎవరు అంటే, నేనైతే ఫస్ట్ టైం మూవీ చూసినప్పుడు నాకు అట్టట్టగా అర్థమైంది. కానీ సెకండ్ టైం చూసినప్పుడు మురళీ శర్మ మురుగన్ అంటే అంత చిన్న స్మగ్లర్ మురళీ శర్మ అంటే ఇది దయ అంత పెద్ద స్మగ్లర్లు అయి ఉండాలి అంటే ఇండియా వైడ్గా ఒక సెంట్రల్ మినిస్ట్రీ మాట్లాడుకునే అంత పెద్ద విలన్స్ అయి ఉండాలి వాళ్ళు. సో వాళ్ళు ఎవరు? సో నాకు వచ్చిన విత్ ఇన్ the movie క్యారెక్టర్స్లో నాకు వచ్చిన డౌట్స్ ఇవి అంతే. ఇన్ని యాంటిసిపేషన్, ఇన్ని ఎంగేజింగ్ పాయింట్స్ ఉన్నాయండి దీంట్లో, మనం చూడాలి కానీ ఇంకా చాలా దొరుకుతాయి. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే ఆల్రెడీ నార్త్లో మన తెలుగు ఇండస్ట్రీని, తెలుగు మూవీస్ని తొక్కడానికి ట్రై చేస్తున్నారు. It's on the way. మనం కూడా మన మూవీస్ని తక్కువ చేసుకుంటే ఇంకా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఫ్యూచర్ ఉండదు. ఎనీవేస్, నాకు Devara పార్ట్ టూ కావాలండి, నేను చూడాలి, నేను ఇలా వదిలేయలేను. అది చూడాలి అంటే మనం ఒక్క పాజిటివ్ కమెంట్, ఆల్రెడీ చెప్పానండి, ఎంత నెగిటివ్గా ఉన్నా ఒక్క పాజిటివ్ రివ్యూ, ఒక్క positive comment can impact lot of people అండి. అది నా ఒపీనియన్ అంతే. మనం ఇలా నెగిటివ్ చేసుకొని పార్ట్ టూ కానీ షెల్ఫ్ చేస్తే we can't see N T R అనమాట. నాకు మన ఇండస్ట్రీ సక్సెస్ఫుల్ అవ్వడం, మన టాప్ హీరోస్ని ప్రతి సంవత్సరం చూడడం కావాలండి, అంతే, ఇంకేం లేదు. ఇది మీకు అర్థమై ఉంటుంది. సినిమాని ఇంట్రెస్టింగ్గా చేసుకోవాలంటే ఎలాగైనా చేసుకోవచ్చు. అదే వాళ్ళు వాళ్ళు ఎంత నెగిటివ్గా తీసినా we can make it positive, interesting and anticipated. ఇదే నేను ఒపీనియన్. మళ్ళీ ఇంకో ఒపీనియన్తో మళ్ళీ కలుస్తాను. అప్పుడు వరకు.